Super.
తిరునాళ్ళ బాగా జరిగిందన్న.
Marvelous.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. శంభో శివ శంభో.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
చెప్పండి, ఎలా జరిగింది తిరునాళ్ళ?
సూపర్ గా జరిగిందండి.
క్యాండిడేట్ ఆయన అయితే మాట్లాడండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కారంచేడు నుంచి అండి.
బాగా జరిగిందా?
ప్రకాశం, ప్రస్తుతానికి బాపట్ల బిఫోర్ ప్రకాశం జిల్లా.
బాపట్ల జిల్లా కారంచేడు నుంచి వచ్చామండి.
చెప్పండి.
ప్రస్తుతానికి బాగుంది. మాది బాపట్ల జిల్లా నుంచి వచ్చాం.
అంటే ఎప్పుడెప్పుడు వస్తామని చూసినా కూడా చాలా బాగుందండి.
ఎప్పుడు మేము రెగ్యులర్ గా కోటకొండ వెళ్తాము, చూడాలని చెప్పి అలా ఇటు వచ్చాం.
కోటకొండ వెళ్తాం, రావడం ఇది సూపర్ గా అయిందండి.
దర్శనం అవన్నీ Thank you.
కొత్తకొండ కూడా వచ్చాం, పాతకొండ కూడా వచ్చాం.
దర్శనం బాగానే జరిగింది.
ఎలా ఉంది ఏర్పాటు?
బాగుంది సార్.
జాతర జరిగిందా?
బాగానే బాగుంది.
చాలా ఎంజాయ్ చేసాము. చాలా ఎంజాయ్ చేసాము.
నమస్తే, SumanTV Chirala. Chinnaganjam తిరునాళ్ళలో పోటెత్తిన జనం బాగా ఇట్లా వైభవంగా ఉత్సాహంగా జరుగుతుంది. మరి పబ్లిక్ ఎలా వచ్చిందనేది దాని గురించి అడిగి తెలుసుకున్నాము. చాలా బాగా అందరూ కూడా దర్శనం బాగా జరగడం మరియు జనాలకి ఎంతో ఉత్సాహంగా జరగడం జరిగింది. ఇలానే ప్రతి సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం బాగా జరగడం అనేది విశేషం. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
ఒంగోలు నుంచి వచ్చాము.
ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ?
బాగా ఎవ్రీ ఇయర్ వస్తుంటాము, బాగుంటుంది.
అంటే శివరాత్రి జాగారం చేశారా?
చేస్తున్నాం, ఇప్పుడు అదే జరుగుతుంది. వస్తుంటాం, బాగా జరుగుతుంది.
దర్శనం?
వెళ్తున్నాను దర్శనానికి. అటువైపు చూసుకొని వచ్చాను, ఇప్పుడు ఇటు వెళ్ళాలి.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి, కానీ చాలా పెట్టాల్సి ఉంది. లేడీస్కి అది టాయిలెట్స్ అవి ఇబ్బందిగా ఉంటుంది, అవి ఎక్కడా కనిపించట్లేదు, అవి పెట్టాల్సి ఉంది.
కొంతమంది శుభ్రంగా అమ్ముడుపోయి, కొంతమంది కొన్ని మిగిలిన అడపదడప.
సంవత్సరం సంవత్సరం ఇంతేనా లేకపోతే ఇంకేమన్నా తగ్గిందా?
సంవత్సరం సంవత్సరం నేను రాలేదండి, నేను ఈ సంవత్సరం వచ్చా. మాది కలవకూరు అద్దెంకమ్మండ. అది
వ్యాపారం బాగా చేశారా? వ్యాపారం బాగా చేశారా?
వ్యాపారం బాగానే చేసామండి.
ఇక్కడే రామచంద్ర
నగర్. ఎలా జరిగింది సార్ జాగారం? బాగా జరిగిందా?
బాగానే జరిగింది.
ఓకే. ప్రతి సంవత్సరం ఇలానే ఉందా, ఇంకెక్కువ ఎక్స్ట్రా జరిగిందా?
ప్రతి సంవత్సరం ఇంకా బాగా జరుగుతుంది.
ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం కొంచెం అంటే పర్ఫార్మెన్సెస్ వాటికి బిల్లులో.
సరే సరే, చెప్పండి.
చాలా చాలా అద్భుతంగా జరిగిందండి. అందరు భక్తులు కూడా ఆనందోత్సాహాలతో జాగారం జరుపుకుంటున్నారు. అన్ని కార్యక్రమాలు కూడా విజయవంతంగా జరిగినాయి.
మన స్వామివారి లింగోత్పత్తి కూడా రాత్రి 12 గంటలకు చాలా అద్భుతంగా కార్యక్రమం నిర్వర్తించాము. చాలా బాగా జరిగింది అన్ని కార్యక్రమాలు. భక్తి శ్రద్ధలతో అందరూ బాగా జరుపుకున్నారు.
ఈ సంవత్సరం చాలా బాగా జరిగింది. జనం కూడా చాలా మంది వచ్చారు. ప్రజలందరూ నైట్ అంతా జాగారం చేశారు. చాలా బాగుంది. తిరునాళ్ళు కూడా చాలా బాగుంది. ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ జరిగింది. అందరూ సూపరాల ప్రజలందరూ బాగా యూనిటీగా ఉండి తిరునాళ్ళు బాగా బాగా చేశారు. చాలా గ్రాండ్గా సక్సెస్ చేశారు.
బాపట్ల జిల్లా చిన్నగంజం మండలంలోని సోపిరాల గ్రామంలో ప్రతి సంవత్సరం ఆనవాయితీగా జరిగేటువంటి ఈ రామకోటేశ్వర స్వామి వారి వార్షిక తిరునాళ గత రాత్రి 12 గంటలకి ప్రారంభమై ఈరోజు ఇప్పటి వరకు కూడా సుమారు 2 లక్షల పైచిలుకు భక్తులతోటి ఘనంగా ఈ తిరునాళ కార్యక్రమం జరిగింది. ఈ తిరునాళకి ఈ చిన్నగంజం గ్రామంలోని ప్రతి బజారు నుండి కూడా ప్రభలు రావటం అలవాటు. సుమారు అనేకమైన ప్రభలు, వివిధ పార్టీలకు సంబంధించిన ప్రభలతోటి ఇక్కడ భక్తులు కోలాహలంగా ఆనందిస్తారు. ఆ ప్రభల మీద సాంకేతిక సాంస్కృతిక కార్యక్రమాలు చాలా జరుగుతాయి. అశ్లీల నృత్యాలంటూ ఈ ప్రాంతాలు ఎక్కడా జరగవు. గట్టి పోలీస్ బందోబస్తు కూడా నిర్వహించారు. ఇక్కడికి పార్టీలకు అతీతంగా ఉన్న ఈ చిన్నగంజం మండలంలో ఉన్న నాయకులు కూడా ఇక్కడికి రావటం విశిష్టతగా చెప్పుకోవచ్చు. ఇక్కడ మేనేజ్మెంట్ చేసేవాళ్ళు కూడా పార్టీలకు అతీతంగా అందరినీ ఆహ్వానిస్తారు. ఈ విధంగా వైసీపీ పార్టీ వాళ్ళు వచ్చారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చారు. నాయకులందరూ కూడా స్వామివారిని దర్శించుకొని భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు చెప్పారు. సుమారు 2 లక్షల మంది పైచిలకు రాత్రి నుండి భక్తులు వచ్చారు. సుమారు 8 దఫాలుగా ఒక దఫాకి సుమారు 200 మంది భక్తులతోటి సుమారు 16 నుంచి 2000 మంది భక్తులు రాత్రి 2 గంటల నుండి ఉదయం 7 గంటల వరకు అభిషేకంలో పాల్గొనటం విశేషం. ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం భక్తులు కోలాహలంగా వచ్చారు. అందుకు అనేక రకమైన కారణాలు కూడా ఉంటాయి. పంటలు సస్యశ్యామలంగా పండినాయి. అందువల్ల స్వామివారికి మొక్కుబడులు తీర్చుకోవటానికి ప్రభలు కడతారు. ఇక్కడ రైతులు కూడా చాలా ఆనంద డోలికల్లో ఇక్కడ బాగా స్వామివారిని కొలుస్తారు. అందులో భాగంగా ప్రతి గ్రామం నుంచి కూడా భక్తులు చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ చిన్నగంజం మండలంలో ఉన్న గ్రామాలే కాక పక్క జిల్లాల నుంచి కూడా ఇక్కడికి ఈ స్వామివారి దగ్గరికి భక్తులు అనేకంగా వచ్చి ఇప్పటి వరకు కూడా ఇంకా కూడా బయట జనం సుమారు ఒక 50,000 మంది భక్తులు ఇంకా ప్రభల దగ్గర తిలకిస్తూ ఉన్నారు ఈ కార్యక్రమాల్ని. ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన పూజారి హనుమంతరావు గారి పూజారి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ఈ దేవాలయాల్లో ఈ స్వామివారి ఈ తిరునాళ్ళకి బయట నుంచి కూడా సుమారు ఒక 20 మంది పురోహితులు వచ్చి ఇక్కడ భక్తులందరికీ కూడా అసౌకర్యం కలగకుండా మంచి మంచి సౌకర్యాలతోటి కావాల్సినటువంటి పూజలన్నీ కూడా జరిపించటం ఇక్కడ ఆనవాయితీ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మేము ఆ నుంచి రావడం ప్రతి సంవత్సరం వస్తాం.
కొత్తపట్నం పల్లిపాలెం వాస్తవ్యులు.